So hi guys and welcome back to the channel. So ఇవాళ వచ్చేసి మన ఛానల్లో ఏదైతే మనకి రీసెంట్గా బజాజ్ లాంచ్ చేసినటువంటి బజాజ్ చేతక్ సిరీస్ ఏదైతే ఉందో three five zero one series. So ఈ సిరీస్ని అయితే నేను మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇప్పుడు మన దగ్గర ఉండేది త్రీ ఫైవ్ జీరో వన్ అనే టచ్ స్క్రీన్కి సంబంధించినటువంటి సిరీస్ అనమాట. అండ్ ఇంకొకటి త్రీ ఫైవ్ జీరో టూ అని ఉంటుంది. సో అది కూడా ఉంది, బట్ అది ప్రజెంట్ మనకి మార్కెట్లో అయితే అవైలబుల్ లేదు, ఫ్యూచర్లో వస్తుంది. అండ్ ఇంతేకాకుండా మనకి three five zero three series కూడా ఉంది, బట్ అది మనకి ఇంతవరకు లాంచ్ అయితే అవ్వలేదు. వాళ్ళు మళ్ళీ సపరేట్గా ఈవెంట్ పెట్టి దాన్ని లాంచ్ చేస్తామని అయితే చెప్తున్నారు. అండ్ ప్రజెంట్ మార్కెట్లో ఉండేది మాత్రం మనకి only one and only three five zero one series and three five zero two series కూడా వస్తుంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అంటే పెద్దగా మీకు డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. మీకు రెండే రెండు డిఫరెన్సెస్ అయితే మేజర్గా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఒకటి వచ్చేట మనకి ఏదైతే మనకి టచ్ స్క్రీన్ ఉందో, సో టచ్ స్క్రీన్ అయితే ఉండదు దాంట్లో, మిగతా అంతా సేమ్ ఉంటుంది, రేంజ్ ఎవ్రీథింగ్ అంతా సేమ్ ఉంటుంది. అండ్ రెండోది వచ్చేటప్పుడు మనకి ఆన్బోర్డ్ ఛార్జింగ్ ఏదైతే ఉందో, సో దీనిలో మనకి ఒక చిన్న చేంజ్ అయితే ఉంటుంది. అవన్నీ నేను మీకు వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీని గురించి మాట్లాడుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి one lakh twenty seven thousand rupees అయితే చెప్తున్నారు. అండ్ వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది ఒకసారి ఛార్జింగ్ పెడితే. అండ్ ఇది వచ్చేసి మీకు ఛార్జింగ్ పెట్టడానికి త్రీ అవర్స్ టైం అయితే తీసుకుంటుంది జీరో నుంచి ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అవ్వడానికి. అదే మీరు ఫుల్ ఛార్జింగ్ అవ్వడానికి జీరో నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అవ్వడానికి three and half hour time అయితే తీసుకుంటుంది అనమాట. దీని బ్యాటరీ ప్యాక్ వచ్చేసి three point five kilo watt battery ప్యాక్తో వస్తుంది. అండ్ మోటార్ వచ్చేసి మనకి ఫోర్ కిలో వాట్ మోటార్తో రావడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి అప్రాక్సిమేట్లీ వీళ్ళు చెప్తున్నటువంటి రేంజ్ వన్ ఫిఫ్టీ ఏదైతే ఉందో మనకి రియల్ టైంకి వచ్చేటప్పటికి వన్ ట్వంటీ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ వరకు మీరైతే రియల్ టైం ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ రైడింగ్ మోడ్స్ మీకు రెండు మోడ్స్ అయితే ఉంటాయి. అండ్ ఎకో మోడ్ ఏదైతే ఉందో ఎకో మోడ్, స్పోర్ట్ మోడ్, ఇలా రెండు మోడ్స్ అయితే ఉంటాయి. మీరు నడిపే మోడ్ని బట్టి మీకు ఇంకా డిక్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. అండ్ లేకపోతే దీని యొక్క వారంటీ విషయానికి వస్తే వారంటీ వచ్చేసి వీళ్ళు త్రీ ఇయర్స్ పాటు వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఫిఫ్టీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే ఇస్తున్నారు. లేదు నాకు ఎక్స్టెండ్ వారంటీ కావాలి అనుకుంటే మీరు ఫైవ్ ఇయర్స్కి అయితే వెళ్ళొచ్చు, ఫైవ్ ఇయర్స్ అయితే ఇస్తున్నారు. అండ్ మీకు సెవెంటీ థౌసండ్కి అయితే వెళ్తుంది. కాకపోతే దీనికి మీరు ఎక్స్ట్రా మనీ అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. కాకపోతే స్టాండర్డ్ వారంటీ మాత్రం మీకు three years or fifty thousand kilometers which ever ఏది ముందు వస్తే అదనమాట. సో వెహికల్ అయితే మనకి టోటల్గా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మీకు ఏదైతే three five zero one series కానివ్వండి, అలాగే three five zero two series కానివ్వండి, రెండిట్లో కూడా మనకి ఫైవ్ ఫైవ్ కలర్స్ అయితే ఉంటాయి. అన్ని కూడా మనకి యూనిక్ కలర్స్. ఇకపోతే మనం వెహికల్కి సంబంధించిన కంప్లీట్ రివ్యూ అయితే చూద్దాం పదండి. సో ఇకపోతే మనం ఫ్రంట్ లో అయితే చూద్దాం. సో ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి single side leading link suspension అయితే ఉంటుందన్నమాట. ఇది బోత్ సైడ్స్ ఉండదు, మనకి ఓన్లీ సింగిల్ సైడ్ మాత్రమే ఉంటుంది. ఇదే మనకి లీడ్ చేస్తుంది లీడింగ్ లింకెడ్ సస్పెన్షన్ అనమాట ఇది మాత్రం మనకి. అండ్ ఇక్కడ మీరు టైర్ అయితే చూడొచ్చు. టైర్ వచ్చేసి మనకి నైంటీ బై నైంటీ టైర్. ఇది మనకి ట్వెల్వ్ ఇంచెస్ వీల్తో రావడం జరుగుతుంది. ఇది జాపర్ టైర్ అనమాట. సో టైర్ గ్రిప్ అయితే మీకు బాగుంటుంది. అండ్ ఫ్రంట్లో మీకు డిస్క్ బ్రేక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అండ్ ఎక్కడ మీకు డస్ట్ వెళ్ళడానికి ఆస్కారం లేకుండా మొత్తం కవర్ అయి ఉంటుంది. అండ్ ఏదైతే మనకి ఈ పార్ట్ ఉందో ఇది ఒకటి తప్ప మిగతా అంతా కూడా మనకి మెటల్ బాడీతో రావడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఉన్నటువంటి ఏవైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయో వీటిలో one of the metal body offer చేస్తున్న కంపెనీ ఏదైనా ఉందంటే అది మనం ఖచ్చితంగా చేతక్ అనేది మనం చెప్పుకోవచ్చు. అండ్ మీరు ఏదైతే బ్యాక్ సైడ్ చూస్తున్నారో బ్యాక్ సైడ్ వచ్చేటప్పుడు మనకి డ్రమ్ బ్రేక్ అయితే ఆఫర్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి పిఎస్ఎం మోటార్ అనమాట. పర్మనెంట్ సింక్రనైజ్ మోటార్ అనేది మనకి బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. అలాగే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ మనకి సింగిల్ సస్పెన్షన్ అయితే ఇచ్చాడు. ఇది మనకి సింగిల్ మోనోషాక్ సస్పెన్షన్ అయితే లీడ్ చేస్తూ ఉంటుంది ఇక్కడ మనకి.
అండ్ మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం మనకి లైటింగ్ సెటప్ ఏదైతే ఫ్రంట్లో ఉండేటువంటి లైటింగ్ సెటప్ కానివ్వండి, బ్యాక్ సైడ్ ఉండేటువంటి లైటింగ్ సెటప్ కానివ్వండి, బోత్ ఎండ్స్లో మనకి ఇచ్చిన లైటింగ్ సెటప్ అంతా కూడా మనకి ఎల్ఈడి లైటింగ్ సెటప్ అయితే ఉంటుంది. అండ్ మీరు ఏదైతే ప్రీవియస్ జనరేషన్లో ఉన్నటువంటి చేతక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ చూసారో సేమ్ అదే కనిపిస్తుంటుంది మీకు. ఇక్కడ ఎక్కడ కూడా మీకు చేంజ్ అయినటువంటి ఏం కనిపించదు. సో మొత్తం కూడా యాజ్ యూజువల్గానే మనకి ఇదే కంటిన్యూషన్ అయితే అయింది. అండ్ ఇక్కడ మనం మేజర్గా ఒక చేంజ్ గురించి మాట్లాడుకోవాలి. ఈ చేంజ్ మనకి సీట్ అనమాట. సీట్ లెంత్ అయితే పెంచడం జరిగింది. మీరు ప్రీవియస్ జనరేషన్లో చూస్తే మనకి సీట్ లెంత్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. సో ఇది మీకు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి ప్రీవియస్ జనరేషన్కి సంబంధించినటువంటి సీట్ అనమాట. ఈ సీట్కి అండ్ ఈ సీట్కి మీకు చాలా తేడా అయితే కనిపిస్తుంది. ఇది కొంచెం లాంగ్ అయితే ఉంటుంది. ఈవెన్ ముగ్గురు కూర్చున్నా సరే మనకి ఇది సరిపోతుంది. అండ్ ఇంకొకటి, మీరు ఒకవేళ ఇక్కడ కూర్చున్నప్పుడు మీకు కుషనింగ్ కూడా ఉంటుందన్నమాట. అంటే వెహికల్ ఒకవేళ మీరు సడన్గా బ్రేక్ కొట్టారు, లేదంటే బ్యాక్ సైడ్ వెల్ వెళ్తూ ఉన్నప్పుడు మీకు ఏదన్నా స్పీడ్ బ్రేకర్ లాంటివి వస్తున్నాయి, సో అలాంటి టైంలో కూడా ఇది మీకు చాలా మంచిగా అయితే అనిపిస్తుంది అనమాట. సో కుషనింగ్ అయితే బాగుంటుంది. ఎవరైతే డ్రైవర్ ఉన్నారో డ్రైవర్కి మాత్రం కుషనింగ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇకపోతే మనం ఇక్కడ ఫ్లోర్ బోర్డ్ గురించి మాట్లాడుకోవాలి. అండ్ ప్రీవియస్ జనరేషన్లో చూసుకున్నట్లయితే ఫ్లోర్ బోర్డ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మనకి ప్రీవియస్ జనరేషన్ సంబంధించినటువంటి ఫ్లోర్ బోర్డ్ అనమాట. ఈ ఫ్లోర్ బోర్డు ఈ ఫ్లోర్ బోర్డు కనుక చూసుకున్నట్లయితే ఫ్లోర్ బోర్డు సైజ్ ఏదైతే ఉందో అది మనకి కొంచెం ఇంక్రీజ్ అయింది. మీరు ఒకవేళ వాటర్ can లాంటివి క్యారీ చేయాలంటే చాలా ఈజీగా అయితే క్యారీ చేయొచ్చు. సో ఫ్లోర్ బోర్డ్ అయితే మీకు ఇక్కడ పెరిగింది. ఇకపోతే మీరు కన్సోల్ కనుక చూసుకున్నట్లయితే కన్సోల్ కానివ్వండి, అలాగే ఈ హ్యాండిల్ కానివ్వండి, మొత్తం చూడడానికి మీకు ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి డిస్ప్లే అనమాట. ఈ డిస్ప్లే వచ్చేసి మనకి touch screen display, five inches T F T touch screen display అయితే మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ నేను ఆన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ ఆన్కి సంబంధించినటువంటి మీకు ప్రీవియస్ ఏదైతే బటన్ ఉందో సో అదైతే మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ మీకు ఫ్రంట్ కూడా బూట్ అయితే ఉంటుంది. అండ్ దాంతోపాటుగా దీని లోపల మనకి ఛార్జింగ్ సాకెట్ కూడా ఉంటుంది. మనం ఒకవేళ ఏదైనా ఛార్జింగ్ చేసుకోవాలంటే ఈ బూట్ నుంచి మనం అయితే ఛార్జ్ అయితే చేసుకోవచ్చు. ఇకపోతే మనకి battery pack, so battery pack ఎక్కడ పెట్టారనే కదా. సో ప్రీవియస్లో మనకి బ్యాటరీ ప్యాక్ ఎక్కడ ఉండేది, దాన్ని తీసుకొచ్చి ఏదైతే ఫ్లోర్ బోర్డ్ ఉందో సో ఈ ఫ్లోర్ బోర్డ్ దగ్గర అయితే ప్లేస్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చినప్పుడు మరి ఎప్పుడైనా మీకు ఒకవేళ గతుకులు వచ్చినప్పుడు, లేదంటే ఏదైనా స్పీడ్ బ్రేకర్స్ వచ్చినప్పుడు ఏదైనా రాళ్ళు అవి కింద తగులుతాయి కదా, అంటే తగలవు, ఎందుకంటే దీంట్లో ఉండేటువంటి చాసిస్ ఏదైతే ఉందో కంప్లీట్గా చాసిస్ అనేది చేంజ్ చేశారనమాట. ప్రీవియస్ జనరేషన్లో ఉండేటువంటి చాసిస్తో కంపేర్ చేస్తే ఈ చాసిస్ అనేది మీకు కంప్లీట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. మీకు అది బయటికి కనిపించకపోయినా లోపల అయితే డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కింద మీకు ప్లేట్ అయితే వస్తుంది, దాంతోపాటు బ్యాటరీ పైన కూడా మీకు ప్లేట్ అయితే వస్తుంది. సో బోత్ ఎండ్స్లో మీకు ఆ కవర్ అయితే అవుతుంది అనమాట. సో దానివల్ల మీకు బ్యాటరీ అనేది ఇక్కడ సరిపోతుంది. సో ఈ స్పేస్ని వీళ్ళు ఇక్కడ బూట్ స్పేస్ కిందకైతే యూజ్ చేశారు. Which ever మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి మార్కెట్లో ఉన్నటువంటి ఏవైతే ఎలక్ట్రిక్ వెహికల్స్ ఉన్నాయో వాటన్నిటితో బెస్ట్ బూట్ స్పేస్ అయితే వీళ్ళు ఆఫర్ చేస్తున్నారు. థర్టీ ఫైవ్ లీటర్స్ అయితే బూట్ స్పేస్ ఆఫర్ చేస్తున్నారు, అది కూడా మీకు చూపిస్తాను. పోతే మనం ఏదైతే గ్రౌండ్ క్లియరెన్స్ ఉందో సో ఈ గ్రౌండ్ క్లియరెన్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే వన్ సిక్స్టీ ఎంఎం వరకు మనకి గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. Enough one sixty mm, at least one sixty five ఇచ్చుంటే బాగుండేది, బట్ వన్ సిక్స్టీ వన్ సిక్స్టీ అయితే మనకి దీంట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఏదైతే మనకి సైడ్ స్టాండ్ ఉందో, సో ఈ సైడ్ స్టాండ్ అనేది మనకి సైడ్ స్టాండ్ అలర్ట్తో రావడం జరుగుతుంది. ఇఫ్ ఒకవేళ మీరు వెహికల్ ఆన్లో ఉన్నా సరే సైడ్ స్టాండ్ వేస్తున్నారు అంటే వెహికల్ అయితే మూవ్ అవ్వదు. ఇది ఒక సేఫ్టీ ఫీచర్ మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిల్లల్ని వేసుకొని మనం ఎక్కినప్పుడు పిల్లలు అనే వాళ్ళు మనకి త్రోటల్ అనేది ఇచ్చేస్తూ ఉంటారు. వెహికల్ అనేది ముందుకు వెళ్ళిపోయి యాక్సిడెంట్ జరిగిన సందర్భాలు చాలా ఉన్నాయి కాబట్టి సో దానికి మనకి యూజ్ అవుతుంది సైడ్ స్టాండ్ అలర్ట్ అనేది. పోతే మనకి ఇక్కడ వచ్చేసి మనకి ఫుట్ పెగ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మనకి foldable, so foldable foot rest అయితే మనకి ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు ఇంకా ఏవైతే ఇక ఎక్స్ట్రా యాక్సెసరీస్ ఉంటాయి ఇవన్నీ కూడా మనం బై చేయాల్సి ఉంటుంది. అవన్నింటికి మనము ప్రైస్ పెట్టి అయితే బై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్లయితే చేతక్కి సంబంధించినటువంటి బ్రాండింగ్ అనమాట. బ్రాండింగ్ అయితే మనకి చేంజ్ చేయడం జరిగింది. ఇంతకుముందు మనకి ఇక్కడ చేతక్ అని ఇక్కడ పెద్ద బ్రాండింగ్ ఏదైతే ఉందో ఇది లేదు, బట్ ఇప్పుడైతే మనకి ఈ బ్రాండింగ్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఒక స్ట్రిప్ కూడా ఇవ్వడం జరిగింది. లుక్ వైజ్గా చూడడానికి అయితే మనకి బాగా అనిపిస్తుంది. గైస్ మీకు డిస్ప్లే అయితే చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది మనకి డిస్ప్లే. దీంట్లో వచ్చేసి మనకి ఎస్ఓసి కూడా కనిపిస్తుంది, స్టేట్ ఆఫ్ ఛార్జింగ్ అనమాట. ఎస్ఓసి అంటే మీకు ఈ ఛార్జింగ్కి పర్టికులర్ ఛార్జింగ్కి సెవెంటీ పర్సెంట్ ఛార్జింగ్ ఉండి నైంటీ త్రీ కిలోమీటర్స్ రేంజ్ వెళ్తుందని అయితే ఇక్కడ మీరు చూపిస్తుంది. మీకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది కదా. అండ్ నావిగేషన్కి సంబంధించినటువంటి బటన్ చూపిస్తుంది. అలాగే కాల్ అలర్ట్స్ ఎవ్రీథింగ్ అయితే దీంట్లో ఉంటాయి, నోటిఫికేషన్స్ అన్నీ ఉంటాయి. అలాగే మీరు మ్యూజిక్కి సంబంధించినటువంటి బటన్స్ కూడా మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు. అలాగే మీరు ఏ మోడ్లో ఉన్నారు ఏంటి అనేది ఎవ్రీథింగ్ చూపిస్తుంది. అలాగే ఓడోమీటర్, స్పీడోమీటర్ ఇవన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి మనకి నార్మల్ ఏదైతే ఎకో మోడ్ ఉందో ఎకో మోడ్ ఉంది, అలాగే స్పోర్ట్స్ మోడ్ రెండు అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. అండ్ దీంట్లో వచ్చేసి మనకి సెట్టింగ్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. అవన్నీ మనం ఒకసారి చూద్దాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కొన్ని మీకు సెట్టింగ్స్ అయితే కనిపిస్తుంటాయి, అవన్నీ మీకు ఆపరేట్ చేసి చూపిస్తాను. మీరు ఒకవేళ దీన్ని టచ్ స్క్రీన్తో ఆపరేట్ చేయాలంటే మీరు ఇలా అయితే ఆపరేట్ చేయొచ్చు టచ్ స్క్రీన్తో. లేదు నేను మాన్యువల్గా ఆపరేట్ చేస్తానంటే మనకి ఇక్కడ బటన్స్ అయితే ఉన్నాయి. సో ఈ బటన్స్ ప్రెస్ చేసి మనం మాన్యువల్గా కూడా వీటిని అయితే ఆపరేట్ చేయొచ్చు. అసలు వీటిలో ఏమేమి మనకి కనిపిస్తున్నాయి ఆప్షన్స్ అనేవి మనం ఒకసారి అయితే చూద్దాం. సో ఫస్ట్ నేను సెట్టింగ్స్కి అయితే వెళ్తున్నాను. సో సెట్టింగ్స్ ఓపెన్ చేస్తే మనకి కనెక్టివిటీకి సంబంధించినటువంటి ఫీచర్ అయితే కనిపిస్తుంది. అలాగే ఫేవరెట్ స్లాట్, రైడింగ్ సంబంధించినటువంటి, అలాగే ఎఫిషియన్సీకి సంబంధించినటువంటి మనకి ఎక్కడైతే కనిపిస్తుంది. అలాగే మనము క్లాక్ ఫార్మాట్ ఏదైతే ఉందో twelve hours twenty four hours, so దానికైతే మనకి ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. ఈవెన్ మనం మాన్యువల్గా టైం అయితే సెట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి డాక్యుమెంట్స్ అనేవి మనకి ఇక్కడ ఒక ఫోల్డర్ అయితే కనిపిస్తుంది. సో ఈ డాక్యుమెంట్ మనం క్లిక్ చేసామంటే మనకి ఏవైతే ఈ వెహికల్కి సంబంధించినటువంటి లైసెన్స్, రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్ ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా మనం ఇక్కడైతే అప్లోడ్ చేసుకోవచ్చు త్రూ the mobile app ద్వారా కనెక్ట్ చేసుకొని మనం ఇక్కడైతే అప్లోడ్ చేసాము అంటే, సో నెక్స్ట్ మనం ఎప్పుడైనా పోలీస్ వాళ్ళు మనల్ని ఆపారు అని అనుకుంటే సో ఇవైతే మనం షో చేయొచ్చు ఇక్కడ నుంచి. సో ఇది ఒక వ్యాలెట్ లాగా మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి డిస్ప్లే అనమాట. సో ఈ డిస్ప్లేలో మనకి కొన్ని ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రైట్నెస్ అయితే ఇచ్చారు. సో ఈ బ్రైట్నెస్ మీరు కావాలంటే అప్ టు ఫైవ్ లెవెల్ వరకు అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు. సో మనకి బై డిఫాల్ట్లో టూ అయితే ఉంది. లేదు నాకు ఆటో బ్రైట్నెస్ కావాలంటే మీరు ఇక్కడ ఆటో బ్రైట్నెస్ అయితే పెట్టుకోవచ్చు. మీరు ఇండోర్ కండిషన్లో ఉన్నప్పుడు బ్రైట్నెస్ అనేది లో ఉంటుంది, అవుట్డోర్కి వెళ్ళినప్పుడు మీకు బ్రైట్నెస్ అనేది పీక్ బ్రైట్నెస్లోకి వెళ్తుంది. అంతేకాకుండా మీరు థీమ్లోకి వెళ్ళారంటే థీమ్లో వచ్చేసి మనకి టూ టైప్స్ ఆఫ్ థీమ్స్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
సో ఈ రెండు రకాల థీమ్స్ మీకు ఏది కావాలంటే అది మీరు కస్టమైజ్ అయితే చేసుకోవచ్చు. అంటే ఇక్కడ మనకి టచ్ సెన్సిటివిటీకి సంబంధించి ఫోర్ ఆప్షన్స్ అయితే కనిపిస్తున్నాయి, మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇది నార్మల్లో ఉంది. నేను దీన్ని రైట్ సైడ్కి మూవ్ చేస్తే నాకు గ్లవ్ ఆప్షన్ ఉంది. సో ఈవెన్ మీరు ఒకవేళ గ్లౌస్ పెట్టుకోమన్నారంటే మీరు ఈ ఆప్షన్ అయితే చూస్ చేసుకోవచ్చు. సో మీరు ఒకవేళ రెయిన్లో వెళ్తున్నారు అంటే మీరు టచ్ సెన్సిటివిటీ రెయిన్లో పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు టచ్ సెన్సిటివిటీ ఏదైతే ఉందో ఇది మీరు ఆఫ్ కావాలన్నా ఆఫ్ చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ అయితే దీన్ని నార్మల్లోకి అయితే తీసుకొచ్చాను. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి వెహికల్కి సంబంధించినటువంటి ఇన్ఫో అయితే ఉంది. నెక్స్ట్ సర్వీస్ ఎన్ని కిలోమీటర్లకి ఏంటి అనేది ఎవ్రీథింగ్ అయితే మనకి ఇక్కడ చూపిస్తుంది. అలాగే ట్రిప్స్కి సంబంధించినటువంటి ఎఫిషియన్సీ ఎంత, ట్రిప్ టైం ఏంటి, యావరేజ్ స్పీడ్ ఎంత మెయింటైన్ చేసాము, డ్రైవింగ్ స్కోరు ఇవన్నీ కూడా మనకి చూపిస్తుంది. మనం రీసెట్ కావాలన్నా చేసుకోవచ్చు. ట్రిప్ బి కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే వెహికల్కి సంబంధించినటువంటి ఓడోమీటర్, అలాగే బ్యాటరీ లాస్ట్ ఛార్జింగ్ ఎప్పుడు ఎప్పుడు చేసాము, బ్యాటరీ హెల్త్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా రైడింగ్ స్కోరు, రైడింగ్ స్కోర్ అదే ఇస్తుంది. ఇవన్నీ కూడా మనకి దీంట్లో అయితే కనిపిస్తూ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పుడు మనకి లాస్ట్ ఆప్షన్గా ఇక్కడ మనకి హెల్ప్ అనే ఒక బటన్ అయితే కనిపిస్తుంది. సో దీన్ని మనం ప్రెస్ చేసామంటే ఏదైతే మనకి మాన్యువల్ ఉంటుందో మనం ఏదైనా కొన్నప్పుడు సో ఆ మాన్యువల్గా మనం దీన్ని అయితే చెప్పుకోవచ్చు. మనకి వెహికల్ టూర్ అయితే ఇక్కడ కనిపిస్తుంటుంది. ఇది ఓవరాల్గా మనకి ఏదైతే డిస్ప్లే ఉందో డిస్ప్లేలో మనకి ఇవైతే కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఇంతే కాకుండా మనకి ఏవైతే బటన్స్ ఉన్నాయో ఈ బటన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ బటన్స్ కూడా మనకి వేటికి వాటికి ఇండివిజువల్గా ఉంటాయి. అవన్నీ కూడా నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లెఫ్ట్ సైడ్కి వచ్చామంటే left side left indicator button ఉంటుంది, right side right indicator button అయితే ఉంటుంది. రైడింగ్కి సంబంధించినటువంటి బటన్స్ అయితే ఉంటాయి. మరి ఏదైతే మనము న్యూట్రల్లో ఉన్నాము లేదా మనం డ్రైవింగ్ మోడ్లోకి వెళ్ళాలనుకుంటున్నాము అంటే మనం ఇక్కడ నుంచి అయితే చేంజ్ చేసుకోవచ్చు. మనకి అప్ అండ్ డౌన్కి సంబంధించినటువంటి మూవ్ అయితే ఉంటుందన్నమాట ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి హై బీము, లో బీము, అలాగే లైటింగ్, అలాగే నెక్స్ట్ ఏదైతే మనకి హార్న్ ఉందో హార్న్కి సంబంధించినటువంటి బటన్స్ అయితే మనకి అన్ని డెడికేటెడ్గా అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా మనకి డెడికేటెడ్గా ఉన్నాయి అండ్ చూడడానికి కొంచెం ప్రీమియంగా కూడా అనిపిస్తున్నాయి. ఇకపోతే మనకి కీస్ ఏవైతే ఉన్నాయో సో ఇక్కడ ఈ కీస్ ఉంటాయి, లేదు మనకి వన్ స్టెప్ వన్ స్టెప్ కీ ఏదైతే ఉందో సో ఇవి కూడా మనకి పుష్ బటన్ ఏదైతే ఉందో ఆ పుష్ బటన్ కూడా మనకి ప్రీవియస్ జనరేషన్లో ఏ విధంగా ఉందో సేమ్ దాన్ని తీసుకొచ్చారు. దీంట్లో ఎలాంటి మార్పు లేదు. మీరు ఒకవేళ బూట్ ఓపెన్ చేయాలంటే ఫ్రంట్లో మీకు ఒక బూట్ అయితే ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయాలంటే మీకు ఇక్కడ బటన్ ఉంది కదా, ఈ బటన్ మీరు ఒక్కసారి ఇలా ప్రెస్ చేశారంటే బూట్ అయితే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో మనకి ఛార్జింగ్ సంబంధించిన సాకెట్ మనకి లోపల అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా మనకి దీంట్లో అయితే ప్రొవైడ్ చేస్తారు. మీరు ఏమైనా డాక్యుమెంట్ ఏమైనా పెట్టుకోవాలంటే మీరు ఇక్కడ నుంచి అయితే పెట్టుకోవచ్చు, లేదనుకుంటే దీన్ని క్లోజ్ చేయొచ్చు. అంతేకాకుండా మీరు ఒకవేళ ఏదైతే సీట్ ఉందో సీట్కి సంబంధించినటువంటి బూట్ ఓపెన్ చేయాలంటే దీన్ని మీరు లాంగ్ ప్రెస్ ఒక త్రీ సెకండ్స్ ఇలా ప్రెస్ చేశారంటే మనకి బూట్ ఇట్లా అయితే ఓపెన్ అయిపోతుంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, బూట్ అయితే ఇప్పుడు ఓపెన్ అయిపోయింది. సో బూట్ అనేది మనకి ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది అనమాట చూడడానికి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మెయిన్ మనకి ఓపెన్ చేయగానే బూట్ స్పేస్ బాగా అట్రాక్ట్ చేస్తుంది. Thirty five litres of boot space అయితే మనకి లోపల ఉంటుంది. అంతేకాకుండా మనకి లోపల బూట్ లైట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఈ బూట్ లైట్ మనకి లోపల ఏదైనా మనం వస్తువులు పెట్టుకుంటే మనకి చాలా బాగా అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా మనకి ఏదైతే ఆన్బోర్డ్ ఛార్జర్ ఉందో సో ఛార్జర్ అయితే చూడడానికి చాలా చిన్నదిగా ఉంటుంది, ఈజీ టు క్యారీ. అసలు మీకు ఇది ఏ మాత్రం ఫరక్ పడదు దీన్ని తీసుకెళ్ళడానికి మీకు. సో అంతేకాకుండా మీరు లోపల ఏదైనా సామాన్లు ఏదైనా పెట్టుకోవాలన్నా, కూరగాయలు పెట్టుకోవాలన్నా, బట్టలు పెట్టుకోవాలన్నా మీకు ఎలాంటి క్యారీ బ్యాగ్ అయితే అవసరం లేదు. లోపల మీకు చాలా బాగా అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా మనకి ఛార్జింగ్కి సంబంధించినటువంటి పోర్ట్ ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో గైస్, ఇది ఓవరాల్గా ఈ వెహికల్కి సంబంధించినటువంటి కంప్లీట్ వాక్ అరౌండ్ రివ్యూ అనమాట. అండ్ ఇది ఆన్ రోడ్కి వచ్చాక ఎవరైనా కొన్న తర్వాత కొన్ని రోజులు వాడిన తర్వాత కస్టమర్ రివ్యూ అయితే చేద్దాం, ఏ విధంగా ఉంది ఏంటి అనేది. అండ్ నా సజెషన్ ఏంటి అంటే వీళ్ళు టెక్ ప్యాక్స్ అనేది తీసుకొచ్చారు. లిటిల్ బిట్ కన్ఫ్యూజన్గా ఉంది, ఏం లేదు, మీకు ఏదైతే టెక్నికల్ ఫీచర్స్ ఉంటాయో సో అవి ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది పెరుగుతూ ఉంటుంది, అంతే, అంతకుమించి అయితే పెద్దగా ఏం లేదు. సో అవన్నీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మీరు వెరీ బేసిక్ లెవెల్కి అయితే వెళ్ళిపోవచ్చు. నన్ను అడిగితే మాత్రం అసలు టచ్ స్క్రీన్ తీసుకోవడానికి కూడా నేనైతే ఇష్టపడను, ఎందుకంటే మనం టచ్ స్క్రీన్లు వాడడానికి కాదు కదా వెహికల్స్ అయితే తీసుకునేది. సో అందుకోసం నేనైతే టచ్ స్క్రీన్ కూడా పెద్దగా వెళ్ళను. నావిగేషన్ ఇవన్నీ కూడా చాలా రేర్గా యూజ్ చేస్తారు, బట్ నావిగేషన్ అనేది ఒక ఇంపార్టెంట్ ఫీచర్, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. కాకపోతే టచ్ స్క్రీన్ లాంటి ఫీచర్స్ అయితే అనవసరం అనేది నా ఒపీనియన్. అనవసరంగా మనీ వేస్ట్ చేసుకోవడం తప్ప అంతకుమించి పెద్దగా అయితే ఏమి యూజ్ అయితే ఉండదు. సో ఓవరాల్గా ఇది ఈ Bajaj Chetak one five zero one సిరీస్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. ఏదైతే జీరో టూ సిరీస్ ఉందో, సో ఇది చూసినా మీరు జీరో వన్ సిరీస్ చూసినా అలాగే జీరో టూ సిరీస్ చూసినా రెండు కూడా మీకు సేమ్ అయితే ఉంటుంది, మీకు ఎలాంటి చేంజ్ అయితే ఉండదు, రెండు కూడా సేమ్ ఉంటుంది కాబట్టి. అండ్ ఏదైతే జీరో త్రీ సిరీస్ ఉందో దాంట్లో ఏదైనా కొత్త అప్డేట్స్ వస్తే దాన్ని అయితే నేను మీ ముందుకు తీసుకురావడానికి మాక్సిమం ట్రై చేస్తాను. మూడు పక్క పక్కన పెట్టి కంపారిజన్ కూడా చేస్తాను. అండ్ ఇప్పుడు కూడా చేద్దాం అనుకున్నాను, బట్ మీకు ఎలాంటి చేంజ్ అయితే ఉండదు ఒకవేళ చేసినా సరే. అండ్ రెండోది మనకి ఇక్కడైతే ప్రజెంట్ అవైలబుల్ అయితే లేవు అనమాట. ఓవరాల్ హైదరాబాద్లోనే మనకి ఒక్క షోరూంలోనే ప్రజెంట్ అయితే అవైలబుల్ అయితే రావడం జరిగింది. అండ్ ఏదైతే మనకి two five zero one series ఉందో ఇది మనకి ఓన్లీ హైదరాబాద్లో ఒక షోరూంలోనే అవైలబిలిటీలోకి వచ్చాయన్నమాట.
ఈ షోరూమ్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా రసూల్పురా ఉంది కదా, సో రసూల్పురా మెట్రోకి ఆపోజిట్ లోనే మనకి ఈ బజాజ్ చేతక్ షోరూమ్ ఉంటుంది. ఇఫ్ మీకు ఒకవేళ ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే మీరు ఇక్కడికైతే రావచ్చు. వెహికల్ అయితే ప్రజెంట్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మన ఛానల్లో డిస్క్రిప్షన్ లో అయితే ఉన్నాయి, అలాగే మీకు వీడియోలో కూడా డిస్ప్లే అవుతున్నాయి, మీరు అక్కడి నుంచి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు.
సో ఇది గైస్ వీడియో. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఇంతవరకు మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి.